హాయ్ అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. మన ఛానల్ @naaandhra. మన ఛానల్ పెట్టింది కేవలం ఫేక్ న్యూస్ల్ని విస్తృతంగా ప్రచారం చేసే కొంతమంది జర్నలిస్టులకి, కొంతమంది నాయకులకి సమాధానం చెప్పడం కోసం మాత్రమే. అది మీకు తెలుసు. చూడండి, ఏపీలో 200 మంది షార్ప్ షూటర్స్ అంటండి. జగన్ టార్గెట్గా ప్లాను, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ లీక్. ఇది ఈ 99 టీవీ జర్నలిస్ట్ గారు చెప్తున్న మాట. ఇది ఎంతవరకు నమ్మొచ్చు? అసలు ఈయన ఏం మాట్లాడుతున్నాడో, ఏం చెప్తున్నాడో ఒకసారి చూద్దాం.
ఏపీలో అమెరికన్ షార్ప్ షూటర్స్ దిగారు, 200 మంది దాకా దిగారు. వాళ్ళందరూ అమెరికాలో ట్రైనింగ్ అయిన వాళ్ళు షార్ప్ షూటింగ్లో. వాళ్ళు కొందరు విదేశీయులు ఉన్నారు, అలాగే ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్, తెలంగాణకు చెందిన వాళ్ళు కూడా ఉన్నారు. అయితే వీళ్ళేమి షార్ప్ షూటింగ్ పోటీల్లో పాల్గొన్న వాళ్ళు కాదు, ట్రైనింగ్ అయిన వాళ్ళందరూ కూడా. కానీ పాల్గొన్న వాళ్ళతోటి సన్నిహిత సంబంధాలు ఉన్నవాళ్ళు. ఈ వార్త బయటకు వచ్చేసింది. ఫిజికల్ ఎలిమినేషన్, జగన్మోహన్ రెడ్డి గారిని ఫిజికల్గా ఎలిమినేట్ చేయడం కోసం అని చెప్పేసి ఒక మిషన్ నడుస్తుంది. దాని కర్త, కర్మ, క్రియ ఎవరనే దానికి సంబంధించిన నిర్దిష్టమైన సమాచారం లేదు. కానీ బట్ కొత్త వ్యక్తులు అయితే ఏపీలో దిగారు. ప్రత్యేకించి బెంగళూరు. ఇంతకుముందే మనకు ఆల్రెడీ 2 ముఠాలు వచ్చున్నాయి, ఒకటి కర్ణాటక నుంచి, ఒకటి హర్యానా నుంచి. వీళ్ళని ఎంగేజ్ చేసిన వాళ్ళే ఈ షార్ప్ షూటర్స్ కూడా ఎంగేజ్ చేశారు. ఎందుకంటే ఆయన టూర్స్ కనుక మనం చూస్తే చాలా స్పెసిఫిక్, మోర్ వల్నరబుల్. ఎందుకంటే జనానికి చాలా యాక్సెసిబిలిటీలో ఉంటున్నాడు. ఎలాగో సెక్యూరిటీ కూడా లేదు ఆయనకి, Z+ లేదు, ఉన్న ఏదో ప్రైవేట్ సెక్యూరిటీ వాళ్ళు మాత్రమే చూసుకోవాలి. ప్రొఫెషనల్గా ఉండే ఇప్పుడు Z+ category అంటే ప్రొఫెషనల్ సెక్యూరిటీ పీపుల్ ఉంటారు, వాళ్ళు లేరు. ఆయనకేదో పరిమితంగా 10 మందో 12 మందో మహా అయితే 16 మందో ఉన్నారు, 54 మంది ఉండాలి, లేరు. ఈ ప్రొఫెషనల్ షూటర్స్ ఏంటంటే ఆయన ఇప్పుడు చేసిన ఈ రీసెంట్ పర్యటనలో అయితే వాళ్ళు ఫాలో అయ్యారు. ప్రకాశం జిల్లా పొదిలి నుంచి, ప్రకాశం జిల్లా పొదిలి, తర్వాత మనకు చూస్తే పల్నాడు జిల్లా రెంటపాళ్ల, తర్వాత చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం, ఈ 3 చోట్లకైతే వాళ్ళు వచ్చారు. ఇప్పుడు అసాంఘిక శక్తుల ఎంట్రీ గురించి ప్రభుత్వం ఎంతో అప్రమత్తంగా ఉంది. మరి ప్రభుత్వం నోటీసులో ఈ షార్ప్ షూటర్స్ ఎంట్రీ గురించిన సమాచారం ఉందో లేదో తెలియదు.
షార్ప్ షూటర్స్ బా, ఎవరిని? జగన్మోహన్ రెడ్డి గారిని చంపేయటం కోసమే. ఏం మాట్లాడుతున్నావయ్యా నువ్వు? ఒక బెడ్ వేసేస్తే కొద్దిగా లైక్స్, అయ్యో మా జగన్ అన్నని చంపేస్తారంట అని చెప్పి సొల్లు కబుర్లు ప్రాపగండా చేయటం కోసం తప్ప ఏ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ లీక్ అని చెప్పి నువ్వు తమ్నేలు పెట్టావు. ముందు నీ ఛానల్ని ఎంక్వైరీ చేయాలి. ఎందుకంటే ఈ తమ్నేలు మామూలు విషయం కాదు, ఇది చిన్న విషయం కాదు. ఇది జగన్మోహన్ రెడ్డి గారికి 200 మంది, జగన్మోహన్ రెడ్డి గారిని 200 మంది షార్ప్ షూటర్స్ వచ్చి ఎలిమినేట్ చేయటానికి వచ్చారు అన్నట్టుగా నువ్వు మాట్లాడుతున్నావు. ఇది చిన్న విషయమా? గవర్నమెంట్ దీన్ని చాలా సీరియస్గా తీసుకోవాలి. తీసుకోకపోతే నీలాంటి ప్రాపగండా చేసేవాళ్ళు, ఫేక్ న్యూస్లు చెప్పేవాళ్ళు ఎక్కువైపోతారు. చెప్పేది సొల్లు, దానికి మళ్ళీ ఆధారం లేదు, ఎవరో ఏమో తెలియదు. ఇంటెలిజెన్స్ రిపోర్ట్ లీక్ అని ఎట్లా చెప్పావు నువ్వు? ఎట్లా పెట్టావు నువ్వు తమ్నేలు? దేనికోసం పెట్టావు? ఏం ఆశించి పెట్టావు? ఏదో జరిగిపోతుంది, ఏదో చేసేద్దాం అన్న కాన్సెప్ట్ కదా. 3 మీటింగుల వరకు చూసుకుంటే మనం అన్నావు. ఓకే, ఈ 3 మీటింగుల్లో టార్గెట్లు పెట్టి జనాలను పోగొట్టింది ఎవరో నీకు తెలీదా? జర్నలిస్టువే కదా నువ్వు. వాళ్ళు ఈయన్ని లేపేస్తానికి వచ్చిన జనం అన్నట్టుగా మాట్లాడుతున్నావు నువ్వు. ఏమి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు మీరు? మీరు జర్నలిస్టులా? మా కర్మ కాకపోతే ఏపీకి పట్టిన దరిద్రాలు మీరు. ఒక్క విషయం మాత్రం చెప్తున్నాను, ఇలాంటి ఫేక్ ప్రాపగండా చేసేవాళ్ళని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఎంక్వైరీ చేసి వీళ్ళ దగ్గర ఉన్న సమాచారం ఏంటో ముందు రాబట్టాలి. ఎందుకంటే చిన్న విషయం కాదు ఇది, చిన్న విషయం, మళ్ళీ చెప్తున్నాను, చిన్న విషయం కాదు ఇది. రాష్ట్రం అల్లకల్లోలం అయిపోద్ది. ఇలాంటి ప్రాపగండాలు చేసిన వాళ్ళని ముందు ఇమీడియట్లీగా ఎంక్వైరీ చేసి తప్పు అని తేలితే మాత్రం లోపలేసేయాలి వీళ్ళని. అప్పుడు కానీ ఫేక్ న్యూస్లు ఆగవు. ఫేక్ అని ఎందుకు అంటున్నానంటే ఎవరికీ లేనిది ఇతను ఒక్క అతనికే తెలిసింది, ఈ ఛానల్కి ఒకటి తెలిసిందా, ఏ ఛానల్లో లేనిది? బీ కేర్ఫుల్, అప్రమత్తంగా ఉండండి. ఇలాంటి ఫేక్ గాడిని నమ్మొద్దు దయచేసి. ఎంతకన్నా మాట్లాడాలని ఉంది కానీ నాకు వద్దు, దయచేసి అర్థం చేసుకోండి. ఇలాంటి ఎన్ని న్యూస్లు స్ప్రెడ్ చేస్తారో వీళ్ళు. పో, ఎందుకులే వద్దు పో.